ఇక్కడ మీరు చూస్తున్న చిత్రం అంతా కూడా ఒక క్యాన్వాస్ మీద పెయింటింగ్ చేసిన క్యాన్వాస్ ఇది. ఇది నేను స్వతహాగా ఆర్టిస్ట్ని కాబట్టి సమాజం వాళ్ళు ఎలా ఉందంటే మొత్తం కూడా భూగర్భ జలాల మీద ఆధారపడి వ్యవసాయము, పారిశ్రామిక రంగము, సగటుకు మనిషి జీవించే నివాసం దగ్గర కూడా భూగర్భ జలాల మీద ఆధారపడుతున్నారు. అలా కాకుండా మనం ఇంటి దగ్గర నివసిస్తున్నప్పుడు ఇంటి మీద పడ్డ నీళ్ళని మనం వాననీటి సంరక్షణ చేసి ఇంకుడు గుంట, మొదటి భాగంలో ఉన్న చిత్రం చూస్తే అది ఇంకుడు గుంట. అలా చేసుకుంటే 3 సంవత్సరం వర్షాకాలం రాకపోయినా సరే మనకి ఇంకుడు గుంట ద్వారా నీరు అనేది బోరుకి ఎప్పుడు కూడా నిరంతరం అందుద్ది. ఇలా మన ఇంటి మీద పడ్డ నీళ్లు ఒక కుటుంబానికి 3 సంవత్సరాలు అంటే 5గురు ఉన్న సగటు కుటుంబానికి అన్ని అవసరాలకు సరిపడా నీరు మన ఇంటి పై భాగంలో పడ్డ నీళ్లు మనం కానీ దాచిపెట్టి భూగర్భ జలంలోకి పంపించగలిగితే 3 సంవత్సరాలు మనకి ఆ నీరు మనకి ఉపయోగపడుతుంది. మన పక్కనున్న రాష్ట్రము మహారాష్ట్ర, ఈ ఇక్కడ చూస్తున్న మ్యాపు, అక్కడ లాతూర్ అనే ప్రాంతంలో 2015-16లో తీవ్రమైన కరువు వచ్చింది. అక్కడ ఆ కరువు వచ్చినప్పుడు ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేయటానికి కనీసం ఆపరేషన్ చేసిన ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే కత్తిర్లు ఇతర పరికరాలు వాటిని కడగటానికి కూడా నీరు లేక రోజుకి 25 ఆపరేషన్లు ఆఫ్ చేసేశారు. అలాంటి పరిస్థితి మన రాష్ట్రాలకు వస్తే ఒక్కసారి వెన్నులో భయం పుట్టుద్ది. అంటే అత్యవసర పరిస్థితుల్లో ఆపరేషన్ చేస్తానికి కూడా నీళ్లు లేవని పరిస్థితి వస్తే ఇంకేంటి మన మనిషి, మన మనుగడ ఏంటి ఇక్కడ? అంటే మనకి నీరు అనేది వర్షాకాలం భగవంతుడిచ్చే నీరు తక్కువేం కాదు. భూమి పుట్టినప్పుడు ఎంత వర్షాకాలం వర్షం నీరు ఇస్తున్నాడో ఈరోజు కూడా ఇన్ని మొక్కలు చెట్లు మనం చంపి వాహనాలు ఏసీలు ఎంత పెంచినా కూడా వర్షపాతం మరి అంతే ఉంది. కానీ దాచుకుందామనే సంస్కృతి అనేది మనకు లేకుండా పోయింది. నీరు అనేది ఒక విలువైన వస్తువు, దాన్ని మనం సృష్టించలేం కాబట్టి భూగర్భంలో దాచుకోవాలి. నివసిస్తున్న ప్రాంతాల్లో ఇంకుడు గుంత నిర్మాణం చేసుకోవాలి. సేద్యం చేస్తున్న భూమిలో మనకున్న భూమిలో 10 నుంచి 20% చెరువు తవ్వుకుంటే మనకి ఎప్పుడు కూడా బోర్ అనేది ఎప్పుడు మనకు సపోర్ట్ చేస్తుంది. మనం ఈరోజు వాడుతున్న నీరు 400 సంవత్సరాల క్రితం పడ్డ వర్షపు నీరుని మనం వాడుతున్నాము. ఇంత విష సంస్కృతి అంటే టెక్నాలజీ మీద మనం ఆధారపడుతున్నాం కానీ ప్రకృతి మీద ఆధారపడటం లేదు. ప్రకృతి మీద ఆధారపడటం అనేది అన్ని జీవరాశులు ప్రకృతి మీద ఆధారపడుతున్నాయి. మనిషి ఒక్కడు మాత్రం టెక్నాలజీ మీద ఆధారపడుతున్నాడు. ప్రకృతిలోంచి టెక్నాలజీ వచ్చింది కానీ టెక్నాలజీలోంచి ప్రకృతి రాలేదు. అందుకనే మనం అందరం కూడా బయట దేశాల్లో ఇది ఒక జాతి సంపద అని చెప్పి చాలా దీన్ని పవిత్రంగా చూస్తారు. నీరు నన్ను వెలకట్టలేని వస్తువు అని.
ఆ విధంగా మనం ఏ రోజైతే ఆలోచన చేసుకున్నామో మళ్ళీ మనం పూర్వ వైపును చూస్తాము. ఇక్కడ ఉన్న ఈ విజువల్స్ అన్నీ కూడా ఒక ఆలోచించే శక్తిగా నేను 15 రోజులు నిరంతరము నేను చేసి నలుగురికి ఈ వర్షపు నీళ్ళు ఇంకించడం అనేది ఈ మహానగరంలో 2000 ఇంకుడు గుంటలు గడిచిన 20 ఏళ్ళలో నేను ఇంకుడు గుంటలు నివాస ప్రాంతాల్లో నిర్మించడం జరిగింది. అలాగే నా వ్యవసాయ భూమిలో చెరువు తవ్వుకుని ఆచరణాత్మకంగా ఉండాలని చెప్పి చెరువు నిర్మాణం దశలో ఉన్నది. ఇలా నేను ప్రతి వాన నీటి చుక్కని సేకరించడంతో పాటు సేద్యం చేస్తున్న భూమిలో కూడా అతి తక్కువ నీళ్ళతో 5 నుంచి 10% నీళ్ళతోనే నేను సేద్యం చేయడం ఇది నేను నిరూపించడం చేస్తున్నాను.